హాయ్, అందరికీ నమస్కారం. ఈ లంచ్లో సొరకాయ కర్రీ, సోరకాయ పొట్టు కారం. చాలా రోజుల తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకొని ఒక్క ముద్ద తింటే గొంతులో చాలా హాయిగా ఉంది. గమనించండి, ఇక్కడ నాన్న పీలర్ వాడకుండా ఒక స్పూన్తో సోరకాయ పొట్టు తీస్తున్నాడు. ఇప్పుడు పీలర్స్ వాడకం బాగా ఎక్కువ అయింది, కానీ ఒకప్పుడు ఇలా స్పూన్తోనో లేదంటే కౌచిప్ప ఆర్ ఆల్చిప్ప వాటితోనో తీసేవాళ్ళు. ఐడియా ఉందా మీకు వాటి గురించి? ముత్యపు చిప్పలు ఉంటాయి కదా, ఆయిస్టర్స్ పైన షెల్స్, అవి కౌచిప్ప ఆర్ ఆల్చిప్ప అంటే. ఇలా సోరకాయ బీరకాయ పొట్టులని తీసినప్పుడు పీలర్ కంటే కూడా స్పూన్ తోటో లేదంటే ఆ ఆల్చిప్పలతోటో తీసినప్పుడు ఆ పొట్టుతో మనం చేసుకునే వంటలు మరింత రుచిగా ఉంటాయి. దానికి కారణం మాత్రం నాకు ఐడియా లేదు. నాన్నతో నేను అన్నాను, అలా స్పూన్తో ఎంతసేపు చేస్తావు నాన్న, నాకు ఇవ్వు, నేను కత్తితో ఇలా తీసేస్తాను తొందరగా అంటే, ఇలానే బాగుంటుంది కదా బిడ్డ అన్నాడు. సరే అన్నాను నేను.
ఓహో, నీకు తీయడానికి ఇబ్బంది అయిద్దంటే కూర అయినాక ఇంకొంచెం.
నాకు తీయడానికి ఏమి ఇబ్బంది అవుతలేదు, నీకే వస్తే నేను ఇటు వస్తా, అంతే తేడా.
ఓకే ఓకే,
చేయి కాల్చుకోద్దు అంతే.
ఏం కాలేదు.
అక్కడ నా వాయిస్తో ఆ అమ్మని కోపడ్డట్టు అనిపించినా కూడా అమ్మ నాకు కన్వీనియంట్గా వీడియో తీయడం కోసం తాను అలా జరుగుతుంటే వేడి గిన్నెలు చేతికి తగులుతాయి అని చెప్పాను అంతే. అమ్మ కూడా నేను చూసుకొని చేసుకుంటున్నాను, పర్వాలేదు, మళ్ళీ నీకు కన్వీనియంట్ ఉంటుందో లేదో అని కూడా ఓ మాట చెప్పింది. వీడియోని మీరు గమనిస్తున్నారు కదా, కాస్త నూనె, కాస్త జీలకర్ర, కట్ చేసిన ఎల్లిపాయ ముక్కలు వేసి అవి కాస్త వేగిన తర్వాత, పూర్తిగా కాదు కాస్త పచ్చిగానే ఉన్నాయి ఆ వెల్లుల్లి, అప్పుడు సొరకాయ పొట్టు వేసుకున్నారు అమ్మ.
ఒకసారి
కొంచెం ఇంకా రెడ్డిష్ రావాలి కదా.
పోయినసారి బాగా రెడ్ అయిందని ఈసారి కొద్దిగా తక్కువ తీద్దామని చూస్తాను.
ఓకే ఓకే, అంటే రెడ్ కాక్కర్లేదు, వేగితే సరిపోతుంది అంతేనా?
పోయినసారి ఆహా, రెడ్ అయితే మాడు కొట్టి దాంట్లో
ఓకే ఓకే.
చేయొద్దంటే అవి ఏం చేసుకోవాలి అని అట్లా.
ఇప్పుడు అది వేడికి అవుతుందా? మంట బంద్ చేసి చేసుకుందా?
ఆహా, కొంచెము ఇటు ఇటు పెడితే కూడా తెలుస్తుంది అని పచ్చిదనము.
ఓకే
ఇంకా కొంచెం పెట్టాల్సి వస్తుంది అట్లా.
ఓకే. అక్కడ సొరకాయ పొట్టు కూడా పూర్తిగా రెడ్డిష్ అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చిదనం పోతే చాలు.
అమ్మ వాళ్ళు మాకంటే కారం కాస్త ఎక్కువగానే తింటారు. మేము వచ్చినప్పుడల్లా పిల్లల కోసం అమ్మ తక్కువ చేసి వేసేది. ఇప్పుడు అమ్మ వాళ్ళు కూడా బాగా తగ్గించారు కారాలు తినడం. అయితే ఈ కారపొడి మారిందంట, చాలా కారంగా ఉంది నాకు కూడా, వాళ్ళకి కూడా. తినేటప్పుడు కానీ రియలైజ్ అవ్వలేదు ఆ విషయం. ఈ మధ్య ఇంట్లో నేను బాగా వెల్లుల్లి తగ్గించాను కదా, ఎప్పుడో కానీ వేయను ఎవరికైనా గొంతు బాగాలేనప్పుడు. అలా నాకు ఈరోజు కూడా గొంతు బాగాలేకపోవడం వల్ల ముద్ద తింటుంటే చాలా హాయిగా ఉంది. ఇలా తింటుంటే నాకు మా అమ్మాయి గుర్తుకు వచ్చింది. నేను వెల్లిపాయలు తక్కువ చేయడం వల్ల అమ్మ ఎప్పుడు చేస్తావు వెల్లిపాయ కారం అని అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుంది. చేసుకోవడం చాలా సింపుల్ కదా, మీరు ట్రై.